నల్లగొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ కేంద్రంలోని గురిజ అశోక్ స్వామి వ్యవస్థాపకుడిగా నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థానములో కనకదుర్గ మాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మంగళవారం రెండో రోజు గాయత్రి అమ్మవారి రూపంలో కొలువైన సందర్భంగా గురిజ అశోక్ స్వామి అభిషేకాన్ని నిర్వహించారు. ఈ అభిషేక కార్యక్రమంలో ఎల్లమ్మ తల్లి దేవస్థాన ప్రధాన అర్చకులు ఉత్తరపల్లి నరసింహచార్యులు ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకు హారతి, పులిహోర, నైవేద్యం, ప్రసాదాన్ని అందరికీ అందజేశారు.
అందరికీ నమస్తే, అందరికీ శరణార్థి నమస్తే. అయితే ఈ గుడి కట్టడం కారణం ఏంటిదంటే, నేను 2 నెలల 15 రోజుల్లో గుడి స్టార్ట్ చేసిన, 2 నెలల 15 రోజుల్లో గుడి ముగింపు చేసిన, 2 నెలల 15 రోజుల్లో విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా తొందరలో నాకు చాలా మంది కూడా నా ఊరోళ్ళు కానీ, ఊరు పక్కలోళ్ళు కానీ, బయటోళ్ళు కానీ, కొంతమంది దాతలు కానీ చాలా సపోర్ట్ ఇచ్చిండ్రు. ఒక 10% వాళ్ళు సపోర్ట్ ఇస్తే 50% నేను పెట్టి భగవంతుని నిలిపిన, అందరికీ మంచి జరగాలని చెప్పి, అందులో అందరూ మంచి జరగాలి, అందరికీ బాగుండాలని చెప్పి నేను అమ్మవారిని పెట్టడం జరిగింది. ఇక్కడ కాళమ్మను, ఎల్లమ్మను పెట్టడం జరిగింది. ప్రతి మంగళవారం మనకు అమ్మవారికి అభిషేకాలు ఉంటవి, ప్రతి పున్నానికి అభిషేకాలు ఉంటవి. ప్రతి సోమవారం రోజు, ప్రతిరోజు నిష్ఠ అభిషేకము మన కాశీలింగానికి ప్రతి అభిషేకము ఉంటుంది. నెక్స్ట్ ప్రతి అమావాస్య అమావాస్యకు మనం కాళికామాతకు అభిషేకం చేయడం జరుగుతుంది. చండీ హోమం ఉంటుంది, చండీ నవరాత్రులు ఉంటవి మన దగ్గర, కాళమ్మ దగ్గర చాలా బ్రహ్మాండంగా జరుగుతవి. నేను అందరి సపోర్ట్ తోటి ఈ గుడి కట్టి చాలా నలుగురు సపోర్ట్ తోటి ఈ స్థాయికి ఎదిగినాము. అందరికీ కూడా చల్లగా చూడాలని వేడుకుంటున్నా. జై బోలో దుర్గా మాతాకి జై, భవానీ జై జై భవానీ. ఇక్కడ నేను అమ్మవారిని పెట్టబట్టి దాదాపు నేను ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది దుర్గమ్మ మాల వేయబట్టి. ఇది నా సొంతంగానే నేను అమ్మవారిని పెట్టుకున్నాను మా గుడిలో. ఈసారి 11 నవరాత్రులు వచ్చినవి. ఈ నవరాత్రులు అందరికీ శుభం జరగాలని, అన్నిట్లో మంచి కావాలని చెప్పి ఈసారి మా గుడి దగ్గర, ఈ టెంపుల్ దగ్గర ఒక 300 మంది మాలలు వేస్తామని చెప్పి నాకు సపోర్ట్ చేసిండ్రు. దానివల్ల ఒక 300 మంది మాలలు వేసిండ్రు. మన గుడి దగ్గర నిన్న 300 మంది మాలలు వేసిన దానివల్ల మనము ఇక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. దానివల్ల ఈసారి 11 నవరాత్రులు వచ్చినాయి కాబట్టి చాలామంది కొత్త వాళ్ళు వేసిండ్రు. చాలామంది కొత్త వాళ్ళు వేసి ఈసారి అమ్ముంగా వైభవంగా మన దుర్గమ్మను పెట్టి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తుంటాను. అందరు సపోర్టింగ్ ఉండాలి. అందరికీ కూడా తల్లి ఎప్పటికీ కరుణించాలి, చల్లగా చూడాలి. జై బోలో దుర్గా మాతాకి.